ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, నిన్ను విడువను, నిన్నెడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే మీకు దేవుడు తోడయున్నాడు కాబట్టి దేనికి భయపడకండి. దేవుడేమంటున్నాడంటే, భయపడకుము, నేను నీకు తోడయున్నాను. తన పిల్లల హృదయాలలోకి ఎలాంటి భయము రావాలని ప్రభువు కోరుకోడు. ఆయన మనతో ఉన్నాడనియు మనము దేనికి భయపడనవసరము లేదనియు ఆయన మనకు ఈ రాత్రి హామీ ఇచ్చుచున్నాడు. ప్రియులారా, దేవుడు తన ప్రేమను మన హృదయాలలో కుమ్మరిస్తున్నాడు. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఏమని సెలవిచ్చిందో చూడండి. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అన్న వచనము ప్రకారం మనము దేవుని ప్రేమను కలిగి ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు అని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, దేవుడు మాత్రమే పరిపూర్ణమైన ప్రేమ గలవాడు. ఆయన ప్రేమ మన హృదయాల్లోని భయాన్ని పోగొడుతుంది. అన్ని సమయాలలోనూ మరియు అన్ని పరిస్థితులలోనూ ఆయన ఒక్కడే మనలను ప్రేమించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. అందుకే దేవుడేమంటున్నాడో మనం గమనించినట్లయితే, నా ప్రేమను మీపై కుమ్మరించడానికి నేను మీతో కూడా ఉన్నాను. నా ప్రేమ అన్ని విషయాలను మారుస్తుంది మరి మీ ఆందోళనలన్నిటినీ ప్రాధాన్యతనిస్తుంది. కాబట్టి నా యందు నిరీక్షణ కలిగి ఉండండి. మోషే ఈ లోకమును విడుచుటకు ముందుగా వాగ్దాన భూమికి ఇశ్రాయేలీలను నడిపించుటకు యెహోషువ మీద తన చేతులుంచి అతన్ని అభిషేకించుమని చెప్పాడు. ప్రియులారా, ఒక తండ్రి ఒక చిన్న కుమార్తె ఒక నది వంతెనపై నడుస్తా ఉన్నారు. ఆ సమయంలో తండ్రి తన కుమార్తెతో ఈ విధముగా చెప్పాడు, నీవు నా చేయి పట్టుకో, అప్పుడు నీవు పడిపోవు అనగానే కుమార్తె తిరిగి తన తండ్రితో, లేదు నాన్న, మీరే నా చెయ్యి పట్టుకోండి అని చెప్పగానే తండ్రికి ఆశ్చర్యం అనిపించింది.
దీనిలో ఏమిటి తేడా ఉన్నది? నువ్వు పట్టుకుంటే ఏమిటి, నేను పట్టుకుంటే ఏమిటి అని తండ్రి అడిగాడు. నేను నీ చేయి పట్టుకుంటే ఒకవేళ చేయి విడిచిపెట్టే అవకాశముంది. కాలు జారినా కూడా నేను చేయి విడిచిపెట్టవచ్చు. కానీ మీరు నా చేయి పట్టుకుంటే ఏమి జరిగినా సరే మీరు నా చేయి విడువరు అనే కుమార్తె చెప్పింది. ప్రియులారా, తండ్రి సంతోషముతో కుమార్తెను ఎత్తుకొని తన గుండెలకు హత్తుకొని నడిచాడు. పరిశుద్ధ గ్రంథములో ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ వెళ్ళడానికి దేవుని ద్వారా ఏర్పాటు చేయబడ్డవాడు యెహోషువ అనే దేవుని బిడ్డ. ఇతనిని చూస్తూ యెహోవా సెలవిచ్చున్న మాట, నిన్ను విడువను, నిన్నెడబాయను అని. అదే విధముగా ఇశ్రాయేలు ప్రజలకు చివరి వరకు నడిపిస్తూ వెళ్ళుటకు యెహోవా వారిని విడవలేదు, ఎడబాయలేదు. కారణం ఏమిటి అంటే దేవుడు యెహోషువను చేయి విడవక పట్టుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు మన చేయిని గట్టిగా పట్టుకొని నడుస్తున్నారు. మనం మాత్రమే అనేక సమయాల్లో ఆయన చేతిని త్రోసివేసి పారిపోతున్నాం. ఏదైనా ఒంటరిగా చేసే ధైర్యం, పొగరు ఉన్నంత వరకు యేసు క్రీస్తు చేయిని త్రోసివేయడానికి మనమందరము ప్రయత్నిస్తున్నాము. కానీ ఆయన యుగ సమాప్తి వరకు మనతో కూడా ఉండి మనలను నడిపించాలని ఇష్టపడుతున్నాడు. అవును ప్రియులారా, గడిచిన కాలమంతా దేవుడు మనతో ఉండి మనలను చేయి విడవక ఎడబాయక ఉన్నాడు. మన ప్రభు చాలా రకముల శోధనలు, ఇబ్బందులు, వ్యాధులు వచ్చినప్పుడు అటువంటి సమయాల్లో కూడా ఆయన మనలను ఎడబాయక మన చేయి విడవక ఉన్న ప్రభు యొక్క చేతిని పట్టుకుందాం. ఇంకా రాబోయే రోజుల్లో ఆయన మనలను విడవక ఎడబాయక మనతో ఉండి మనలను నడిపించే శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన బలమైన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపలో సురక్షితముగా భద్రపరిచిన విధానానికి కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. దేవా, మరొక రోజు మిమ్మల్ని ఆరాధించే భాగ్యము మాకిచ్చినందుకే కృతజ్ఞతాస్తుతులు. అవును ప్రభువా, మా అడుగు ఇరుకున పడకుండా, లోక ఆకర్షణలలో పడకుండా మేము నడుచు మార్గమంతటిలో నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి నాయన. అయ్యా, అపవాది కుయుక్తులకు లొంగిపోకుండా, స్వకీయమైన దురాశలకు ఒప్పుకోకుండా, లోక ఆశలలో పడకుండా మాకు తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. అయ్యా, మోషే మీ ఇల్లంతటిలో నమ్మకముగా ఉండి మీరు అప్పగించిన పనిని నమ్మకముగా చేసినట్టు మీరు మాకు అప్పగించిన నీ సువార్త పరిచర్య విషయంలో ఎట్టి పరిస్థితులలోనూ భయపడక ముందుకు నడుస్తూ అనేకులకు మీ సువార్త పరిచర్యను అందించే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయా, కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి, సమాధానము, నెమ్మది, ప్రేమ, ఐక్యతను దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని, సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.